మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల. పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల, మొగుడు పెళ్ళాలంటేనే కంకి గొడవళ్ళ, అట్ట కన్నెర్ర చెయ్యాలా కారాలే నూరేలా, ఇట్ట దుమ్మెత్తి పొయ్యాలా టూరాలే పెంచేలా, కుందేలు కోపం వస్తే చిరుతకి చెమటలు పట్టేలా.
నీ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే. అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్వెట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా? బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా? గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా?
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే.
తాగొచ్చు. ఇక్కడ
మీసాల పిల్ల.
అమ్మ అయ్యి అన్నయ్య అయిపో. డాడీ చెప్పులు ఇప్పి నిల్చున్నా. అన్నయ్య రావట్లే, ఇక్కడ రండి, ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ. ఆ. అన్నయ్య అయ్యి. ఏయ్.
మా ఎదురింటి వెంకట్రావు పుల్లుకు దచ్చుంటాడు, పక్కింటి సుబ్బారావు దిష్టెట్లుంటాడు.
వాబ్బో.
ఈడు మట్టె కొట్టుకుపోను, వాడు ఎట్లు కొట్టుకుపోను.
ఆ ఏడు కొండల వెంకన్న నా బాధని చూసుంటాడు, శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. కనుకే నీతో కట్టయ్యాను, చాలా హ్యాపీగుంటున్నాను.
నువ్వింత హార్షగా మాట్లాడాలా, హార్ట్ హర్ట్ అయిపోయేలా. ఏ తప్పు చెయ్యకుండా భూమి మీద ఎవరైనా ఉంటారా?
అన్నయ్య
నీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుడి చిట్టాలా?
అన్నయ్య ఇక్కడ రా. అన్నయ్య ఇక్కడ రా.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
నీ వేషాలు చాలే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదులే.
రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా.
నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ
అబ్బా పాతవన్నీ తోడాలా, నా అంతు ఏదో చూడాలా, కలకత్తా కాళీ మాత నీకు మేనత్తయ్యేలా. ఏమి సాల పిల్ల, నా మొహం మీద ఎన్నిసార్లు డోరే వెయ్యాలా? అలో బాగా చలిగా ఉంది, దుప్పటి కప్పండ్రా.